Team India star batters Virat Kohli, Rohit Sharmaలకు BCCI రీసెంట్గా ఇచ్చిన ఆర్డర్స్ చూసి ఫ్యాన్స్ ఫుల్ ఫైర్ అవుతున్నారు.
Taste Daily. Taste the Daily.
ఇప్పటికీ ఇంటర్నేషనల్ టీ ట్వంటీలతో పాటు టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ఇచ్చేసిన రోకో ప్రస్తుతం కేవలం వన్డే ఫార్మాట్లో మాత్రమే ఆడుతున్నారు. ఎలాగైనా వన్డే ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సెవెన్ ఆడాలనే లక్ష్యంతో చాలా కష్టపడుతున్నారు. కానీ రీసెంట్గా వీళ్ళిద్దరికీ BCCI టీంలో ఉండాలంటే డొమెస్టిక్ క్రికెట్ ఆడాలని ఆర్డర్స్ వేసిందట. రెండు ఫార్మాట్లకు రిటైర్మెంట్ ఇచ్చారు కాబట్టి మ్యాచ్ ఫిట్నెస్తో పాటు ప్రాక్టీస్ ఉండటం కోసం డొమెస్టిక్ మ్యాచ్లు ఆడాల్సిందే అంటూ ఇద్దరికి BCCI చెప్పినట్లు BCCI అఫీషియల్స్ కూడా ఒప్పుకున్నారు. ఇదే ప్రస్తుతం ఫ్యాన్స్కి చిర్రెత్తుకొచ్చేలా చేస్తుంది. ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్లో ఇండియా ఓడిపోయినా ఆ సిరీస్ మొత్తంలో అద్భుతంగా ఆడిందే రోహిత్, కోహ్లీ అని, వాళ్ళిద్దరినీ ఎలాగైనా twenty twenty seven World Cup ఆడకుండా ఆపడంతో పాటు టీం నుంచి పంపేయాలని BCCI ఇలాంటి చెత్త ప్లాన్స్ వేస్తుందని సీరియస్ అవుతున్నారు ఫ్యాన్స్. దేశం కోసం ఎంతో చేసిన రోకో విషయంలో BCCI విలన్లా మారిందంటూ కామెంట్ చేస్తున్నారు ఇంకొంతమంది. అయితే అందుబాటులో ఉన్న భారత ఆటగాళ్లు దేశవాళీ క్రికెట్ ఆడాలని గతంలోనే బీసీసీఐతో పాటు చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ కూడా చెప్పాడు. ఇక BCCI ఆర్డర్స్తో upcoming domestic one day tourney Vijay Hazare Trophyకి అందుబాటులో ఉంటారని ముంబై టీంకి రోహిత్ ఆల్రెడీ చెప్పేశాడట. Virat Kohli కూడా ఢిల్లీ తరపున Vijay Hazare Trophy ఆడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Taste Daily. Taste the Daily.